హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఫస్ట్లీ I hope మీ అందరికీ న్యూ ఇయర్ బాగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అందరికీ బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Sir, big fan sir. Sir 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 ఎట్లా
भैया लिस्टिन है, लिस्टिन
लेटरिन नहीं दे रहे, बोल रहे दूसरे कस्टमर को दे दिए।
लेट्रिन
हम देखो नींद में जनवरी फर्स्ट है यार, हमें भगा दे रहे हो जनवरी न्यू ईयर। ఏందిరా తమాషలా లెక్సెస్ అంట.
యూట్యూబ్ నుంచి వస్తున్నాయి.
అమ్మో. రోజు Charan he's going to meet his girlfriend అనమాట. సో హే గైస్, అందరికీ నమస్తే, welcome back to one more new vlog. So guys, చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ప్రజెంట్ హైదరాబాద్లో అయితే ఉన్నాం. సో హైదరాబాద్లో ఇది వచ్చి అత్తాపూర్ ఏరియా అనమాట. సో ఈరోజు న్యూ ఇయర్ ప్లాన్స్. సో మన న్యూ ఇయర్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ హైదరాబాద్లో ఎండ్ అవుతూ హైదరాబాద్లో స్టార్ట్ అవ్వబోతుంది అనమాట. సో మీ న్యూ ఇయర్ ప్లాన్స్, మీరు న్యూ ఇయర్కి ఏం చేస్తారో కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు మన క్యాబ్ కూడా అయితే వచ్చేసాడు, అప్పుడే నాకు ఫోన్ వైబ్రేట్ వచ్చేసింది. సో గైస్, నేను హైదరాబాద్కి వస్తే ఫస్ట్ ఏం చేస్తాను, ఫుల్ బ్యాటింగ్ చేసే పోతాను అనమాట. అది ఎక్కడ బ్యాటింగ్ అనేది నేను ఇప్పుడు మీకు పిలుచుకెళ్తున్నా, చూడండి. మీరు కూడా హైదరాబాద్కి వస్తే ట్రై చేయండి మామ, చాలా బాగుంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. మా హోటల్ పర్లేదు బాగానే ఉంది, స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది ఇక్కడ. న్యూ ఇయర్ ఇక్కడే చేసుకోవచ్చు. ఏమైనా ఈవినింగ్ ఇక్కడ ఏమైనా event. Let's go. Day one, December thirty first, Hyderabad block. So ఇదనమాట మన హోటల్, ట్రీబో ట్రీబో ఫోర్ట్ క్లబ్ హోటల్ పేరు, అత్తాపూర్. ఇక్కడ నుంచి మనం వెళ్ళే లొకేషన్ ఎంత దూరం ఉంది?
Nine kilometers.
Nine kilometres ఉందా?
Nine kilometers.
ఎంతసేపట్లో వెళ్తామన్నా?
Thirty minutes, thirty minutes.
Thirty మినిట్సా?
Four ten.
Thirty minutes అంట.
Hello.
So ఇప్పుడు మనం వెళ్ళే హోటల్ నా ఫేవరెట్ హోటల్ గైస్, అంటే నాన్ వెజ్ లవర్స్ కోసం అనమాట స్పెషల్లీ. వేరే లెవెల్ మామ హోటల్ మాత్రం. అంటే హోటల్ అంబియన్స్ గురించి చెప్పట్లేదు మామ, టేస్ట్, ఫుడ్. ఆహాహా, ఎంతమంది నాన్ వెజ్ లవర్స్ ఉన్నారు కింద కామెంట్స్లో చెప్పాలి ఖచ్చితంగా. హైదరాబాద్ రాక చాలా డేస్ అయిపోయింది మామ. దాదాపు ఎప్పుడు వచ్చాను, ఒక one and half two years కింద ఏమో వచ్చా. టూ ఇయర్స్ అయిపోయింది, one and half two years ఏమో అయినట్టుంది. లాస్ట్ నా పెళ్ళి షాపింగ్కి వచ్చింటి బ్రో. ఎంత చలి అంటే అసలు ఇమాజిన్ చేసుకోలేరు బ్రో. ఆ చలికి ఆటోలో బస్సు దిగుతూనే ఏం దొరకట్లేదు, ఆటో కనిపించింది. చక్కగా పోయి ఆటోలో కూర్చున్నా, ఇంతలా వేసుకున్నా ఇది, అయినా కూడా చలి, అబ్బా మామూలు చలి కాదు. ఇంకా యాజ్ యూజువల్ హైదరాబాద్. నేను హైదరాబాద్లో ఇంటర్ సెకండ్ ఇయర్ నేను హైదరాబాద్లోనే చేశాను మామ. ఎక్కడ చేశా అంటే శ్రీ చైతన్య కాలేజ్ ఘట్కేసర్. నా ఇంటర్ సెకండ్ ఇయర్ ఇక్కడే.
సో మా సార్లు, డీన్ సార్, ఆర్కే సార్, మా ఫ్రెండ్స్ హైదరాబాద్లో చాలామంది ఉన్నారు మన ఫ్రెండ్స్.
బాగా బాగా.
ఇప్పుడు మ్యాటర్ ఏమంటే హైదరాబాద్లో మనము ఒక టూ డేస్ ఉండబోతున్నాం. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఈరోజు and January first mostly. So ఈరోజు రాజన్న చిన్న ఇన్విటేషన్ ఇచ్చాడనమాట డిన్నర్కి. సో ఈరోజు డిన్నర్ రాజన్న వాళ్ళ ఇంట్లోనే. సో దాని తర్వాత అల్లుడు వస్తాడు. అల్లుడు, నేను, రాజన్న థర్టీ ఫస్ట్ నైట్ ఇక్కడే అనమాట.
నువ్వు ఆలోచించేది
మన న్యూ ఇయర్ ఇక్కడే ఈరోజు. చూద్దాం ఏముందో ప్లాన్, ఇంకా ఏం డిసైడ్ కాలేదు ప్రాపర్గా.
వారానికి ఒక్కసారి వారానికి ఒక్కసారి ఊరికి పోయి.
అండ్ మెయిన్ నాకు ఫుల్ ఆకలి అవుతుంది మామ. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? ఎగ్జాక్ట్లీ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఏమే ఫోర్ ఓ క్లాక్కి నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి బస్సు దిగా. దిగుతూనే స్ట్రైట్ చక్కగా రూమ్కి వచ్చేసిన. ఆ చలికి ఏం చేయాలో అర్థం కాలే. చక్కగా రూమ్కి వచ్చి పడుకునేసిన మామ. పడుకునేసి ట్వెల్వ్ థర్టీకి ఏమో లేచిన. లేచి చాయ్ తాగి కొంచెం అలా ఫ్రెష్ అయ్యి ఎక్సర్సైజ్ చేసి, మనం జిమ్ బాడీ కదా, six packs, so morning exercise చేసి దాని తర్వాత ఇంకా ఒక గంట అలా ఫోన్ చూస్తూ వీడియో అప్లోడ్ చేసిన. నచ్చిందా మీకు లాస్ట్ వీడియో? సో ఈరోజు అప్లోడ్ చేసిన అనమాట అది వీడియో థర్టీ ఫస్ట్ రోజు. మనోడు King Slayer editor back to form అనమాట.
నువ్వే ఆలోచించు, నువ్వు అటు ఆలోచిస్తున్నావు, ఇటు ఆలోచిస్తున్నావు, రెండు దిక్కులా నువ్వే ఆలోచిస్తున్నావు, నీకే అర్థం.
కింగ్ స్లేయర్ బ్రో వచ్చేసినాడు ఇంకా. సో మనకు రోజు రోజు వీడియోలు అప్లోడ్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం మా కంటెంట్. మీరు సపోర్ట్ చేస్తుండండి, మన వీడియోలు అట్లా వస్తూ ఉంటాయి. లైకులు, కామెంట్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు ఇంపార్టెంట్. అది మాత్రం డ్రిల్ మామ, అది మర్చిపోకండి. వీడియో మన వీడియో కనిపించిందంటే you have to follow only one drill: like, comment, subscribe or share. So ఇదే అనమాట మామ హోటల్. సో ఇది మ్యాటర్, ఇది మన డెస్టినేషన్ వన్. సో హైదరాబాద్కి వస్తే నేను కంపల్సరీ ఈ ఏరియాకి వస్తాను అనమాట. వచ్చి hotel Nayab compulsory full batting చేసి ఇక్కడ బిర్యానీ, మటన్, పాయా ఇవన్నీ తిన పాయా తినను కానీ నేను మటన్, చికెన్ బాగా తింటా. సో ఇక్కడ మార్నింగ్ రావాలి మామ, ఎర్లీ మార్నింగ్ బస్ దిగుతూనే ఫైవ్ థర్టీ సిక్స్ ఓ క్లాక్కి. యాక్చువల్లీ నేను ప్రతిసారి ఏం చేస్తాను తెలుసా, అనంతపూర్లో మా ఊర్లో బస్సు ఎక్కుతూనే అనంత ఇక్కడ సిక్స్ ఓ క్లాక్కి దిగుతూనే చక్కగా ఈ హోటల్కి వస్తా బ్యాగ్ పట్టుకొని. కానీ ఈరోజు మార్నింగ్ దిగుతానే నాకు ఫుల్ చలి పెట్టింది, నా వల్ల అవ్వలేదు. ఇంకా చక్కగా రూమ్ అయినా పోయి పడుకున్నా. ఇప్పుడు లంచ్ చేద్దామని చెప్పి లంచ్కి వచ్చిన. మార్నింగ్ ఇక్కడ కిచిడి కీమా చాలా అంటే చాలా ఫేమస్ మామ. కిచిడి కీమా కోసం కంపల్సరీ రావాలి ఇక్కడ హోటల్ నయాబ్కి. ఎవరు వచ్చినా కూడా కిచిడి కీమా మస్ట్ ట్రై. సో ఇప్పుడు నేను కొన్ని ఐటమ్ అయితే ఆర్డర్ చేసిన, మీకు చూపిస్తా చూడండి. ఇది చాలా ఓల్డ్ హోటల్ మామ, లైక్ నాకు తెలిసి నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ సెవెంటీస్ ఆ టైంది అనుకుంటా. ఒకసారి మీకు చూపిస్తా, బయట బోర్డు చూపిస్తా, ఓకేనా. ఇది ఎగ్జాక్ట్లీ చార్మినార్ దగ్గర ఉంటుంది. మీరు హోటల్ నయాబ్ అని గూగుల్లో వేసుకుంటే వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఇక్కడ మెను.
భేజా ఫ్రై అన్నీ full batting, full mass hotel మామ ఇది. అమ్మ ఓజీ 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 అంటారు చూసినావా, అదే. ఈ హోటల్ స్పెషాలిటీ ఏమంటే స్పెషల్లీ డేసీ మటన్, డేసీ మసాలా మామ. ఇక్కడ ప్యూర్ మసాలా చాలా అంటే చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్. మీరు ఖచ్చితంగా హైదరాబాద్కి వెళ్తే మాత్రం హోటల్ నయాబ్ మర్చిపోకుండా వెళ్ళండి. అక్కడ దమ్కా మటన్ అండ్ మార్నింగ్ వెళ్తే khichdi keema. Last but not least ఈ స్వీట్ మాత్రం కంపల్సరీ తినండి మామ. గ్రీన్ కలర్ స్వీట్ చూడు, దీని పేరు నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి.
మామ ఫోర్కి బయలుదేరిన ఇక్కడ హోటల్ నుంచి, రిటర్న్ వచ్చేదాకా సిక్స్ అవుతుంది. ఇప్పుడు డైరెక్ట్ రూమ్కి వెళ్ళి ఫస్ట్ ఫ్రెష్ అయ్యి అవుట్ఫిట్ మార్చి డైరెక్ట్ రాజన్న వాళ్ళ ఇంట్లో కలుసుకుందాం. మధ్యలో గ్యాప్లో ఒక దేవుడి బిడ్డను కల్పిస్తాం మిమ్మల్ని, చూసేయండి.
జాతర జాతర చేస్తా.
నేను ఇందాక చెప్పా కదా మీకు ఒక దేవుడి బిడ్డను కల్పిస్తాను, చూడండి ఆ దేవుడి బిడ్డని.
దీంట్లో ఎంత తీస్తావు పిచ్చోడా?
ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ వేరే లెవెల్ క్వాలిటీ.
నీ బొంద క్వాలిటీ.
అంటే దీంట్లోనే నేను వీడియో తీసేసి దీంట్లోనే ఎడిట్ చేసేస్తాను అల్లుడు, అంతే కదా.
బాగా తీస్తున్నావా?
మళ్ళీ చూడ పిల్లలు క్రికెట్ ఆడుతున్నారు. Happy new year bro, happy new year bro, bro happy new year, advance happy new year.
Advance అరే క్యారే మార్రా మైకులు ఒక్కడే.
చాలా తినాలి ఇక్కడ పిల్లలు. అబ్బా పొద్దున ఈడ మామ మార్నింగ్ యాదో వేరే లెవెల్. ఏది చూడు లెక్సెస్ చూడు చూడు ఎట్లుందా
ఎంతసేపు దించు మా ఎక్సెస్ ఒకటి
ఏందిరా తమాషలా లెక్సెస్ అంట.
యూట్యూబ్ నుంచి వస్తుంది కదా.
అమ్మో వీని మాటలు నమ్మినారంటే అంతే అయిపోయి ఇంకా. ఇప్పుడు గైస్ ఇప్పుడు ప్రయాణము టు పిల్లర్ నంబర్.
పిల్లలకి గిఫ్ట్లు కొన్నా, నా కూడా ఏం కొన్నా అడగండి.
నా దగ్గర బ్లింకిట్ స్క్రీన్ షాట్ ఉంది.
నా దగ్గర కూడా ఉంది. బ్లింకిట్లో కొన్నారా పిల్లలకి?
ఏం చేయాల హైదరాబాద్లో మనకు తెలియదు యాడ తీసుకోవాలా అని. ఇదేనా మన క్యాబ్ అది. సో గైస్ ఇప్పుడు వచ్చి ప్రయాణం రాజన్న వాళ్ళ ఇంటికి అనమాట, Punju. సో అక్కడికి వెళ్ళి అన్నతో ఒక వన్ అవర్ చిల్ చేసి దాని తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తాం. మీరు చూడండి ఏం చేస్తాను అనేది, ఓకేనా? సో ఇది సో ఇప్పుడు టైం వచ్చి ఎగ్జాక్ట్లీ సిక్స్ ఫిఫ్టీ వన్ అవుతుంది. ఓ రాజన్న బండి అన్న తోలుతాడా దీన్ని? ఎప్పుడు తోలుతాడు అసలు? ఏం వ్లాగ్లే రావట్లేదు కదరా. అన్న బండి కారు నంబర్లన్నీ బ్లర్ చేశాను. వీడు చూడు లాక్ వేసి దిగినాడు అన్న.
ఫోన్ చేయాలంటే నువ్వేందిరా నువ్వు?
ఫోన్ చేయి నీ number. Hey guys, good morning. January first, happy new year అనమాట. పొద్దున్నే ఎంత మంచి ట్రాజెడిక్ సీన్ జరిగిందంటే, రూమ్లో నుంచి దెంగేమన్నారు.
చరణ్ కానీ నన్ను
అంటే దెంగేమన్నారు అట్లా కాదు, మిస్టేక్, చిన్న మిస్టేక్ జరిగింది. ఏమైంది ఏ ఏమైంది మ్యాటర్ ఏమైంది ఎక్స్ప్లెయిన్ చేయి జనాలకి.
ఏంది రిపు హోటల్ బుక్ చేసావు టాస్క్? ఏమైంది? ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ చేయను, ఆల్రెడీ బుకింగ్ అయింది అంటాడు. మన రూమ్ ఉన్నప్పుడు అసలు ఎట్టిస్తాడు వేరే బుకింగ్? మన రూమ్ ఎందుకు ఇస్తాడు బుకింగ్?
ఆల్రెడీ మనం ఉన్నాము, వేరే వాళ్ళకి బుకింగ్ ఇచ్చినాడంటే ఎక్స్టెండ్ చేయాలంటే లేదు సార్ వేరే వాళ్ళకి బుకింగ్ ఇచ్చిన. ఇప్పుడు కొడతా ఇప్పుడు
ఎరుపు ట్రీబో అంట, ట్రీబో అసలు బుక్ చేసుకోవాలి ఇది.
అసలు యా యార్ భాయ్, what is this
డబ్బులు వద్దా వాడికి? ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా కదా, ఎక్స్ట్రా వెయిటింగ్ ఉండా.
వానికి ఏంది ఎందుకు ఇస్తా ఇప్పుడు అన్ని క్యాన్సిల్. ఏంది రూపాయి भाई धोखा हो गया हमारे साथ यार, हमारे साथ धोखा हो गया। देखो हम एक्सटेंड करना चाह रहे थे बट उन्होंने एक्सटेंड का बोल नहीं दे रहे, बोल रहे दूसरे कस्टमर को दे दिए। हम देखो नींद में जनवरी फर्स्ट है यार, हमें भगा दे रहे हो जनवरी न्यू ईयर, हमारा पूरा साल हम भगाते ही रहेंगे हमें लोग। अब
నువ్వు పదరా బాబు,
बहुत दिल दुख गया भाई, I am hurt.
నీకు ఏం చెప్పాను? పిచ్చిపోకు హోటల్ వాడు బుక్ చేశాడు అన్నమాట.
ఏంది మామ అద్దో
బ్లింకిట్ వాడు ఐస్ క్రీమ్ కూడా తేలా,
వాడు వాడు ఈ ఇల్లు చూసినా మామ, చూసి అబ్బా మొత్తం ఈ విల్లాస్ ఏమో, ఈ విల్లాస్లో ఇస్తాడేమంటే విల్లాస్ పక్కన ఇచ్చినాడు రా.
ఉల్లాస్ పక్కన ఇచ్చాడు. పక్క
కాదు ఇప్పుడు ఎందుకు మనం ఆడిపోతున్నాం, ఆడ కూర్చోవచ్చురా, మనకు సోఫా ఉంది, ఇది వచ్చేదాకా క్యాబ్ వచ్చేదాకా.
అరే నిల్చుందాం పదరా, పూకులో కూర్చో. ఈడు పూకులో ఇంకా నాకు బుక్
చాలా తప్పిది అందు చాలా కొడతా అంటే ఎవరు రాలే, భయపడి రాలే.
కొడతానంటే అందరినీ అందరినీ కొడతా అన్నావు కదరా,
అది ఒక్కడు ముందుకు వచ్చినాడా ఒక్కడన్నా.
అందరినీ కొడతా.
ఈ విల్లాస్ చూసి ఇదేమో అనుకున్నా, మనమేమో రూమ్లు చూస్తే దాని పక్కన ఇచ్చిండు స్విమ్మింగ్ పూల్ అంట. ఏది ఎట్లుంది దాని మొహం చూద్దాం. నీళ్ళే లేవు దాని, ఏంది పాచి నీళ్ళు ఉన్నాయి. టెంకాయ టెంకాయ తీసుకుని కూడదమ్మా అండి న్యూ ఇయర్కి. వా ఏందిరా సరే ఏ ఏ క్యాచ్ ఏసేల్లా చరణ్ మాతో పాటు పొద్దున్నే యుఎన్క్యూ చరణ్ తేజ. ఇతని పేరు ఇప్పటి నుంచి కొత్త పేరు పెట్టినాం మేము, నిన్న రాత్రే డిసైడ్ చేసినాము, long distance Charan. So guys ఇప్పుడే హోటల్ అయితే చెక్అవుట్ చేసామన్నమాట. సో చెక్అవుట్ చేసి plan is on. So January first new year, happy new year అందరికీ. ఫస్ట్లీ I hope మీ అందరికీ న్యూ ఇయర్ బాగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అందరికీ బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అదే అనమాట. ఏం చేశారు థర్టీ ఫస్ట్ నైట్ అందరు కామెంట్స్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. మేమైతే ఏం చేయలేదు పెద్దగా, కొంతసేపు రాజన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాము, యూట్యూబ్ గురించి అది ఇది ఏమో డిస్కస్ చేసాము, ఫినిష్ చేసాము, వచ్చేసాము. రూమ్కి వచ్చి డైరెక్ట్ పడుకున్నాం. ఈరోజు ఎక్కడైనా డిన్నర్కి రెస్టారెంట్ వెళ్దామని ప్లాన్. దాని తర్వాత నేను డైరెక్ట్ బస్ ఎక్కి అనంతపురము.
టికెట్ చేసుకున్నారా?
వీడు ఇంకా చేసుకోలే చేసుకోవాలా వీడు నెల్లూరుకి బస్ బుక్ చేసి వీడు ప్రయాణం స్టార్ట్ చేస్తాడు.
సో ఈ వ్లాగ్ అయితే ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ బట్ తీసి పెట్టుకుంటున్నా ముందే. మ్యాటర్ ఏమంటే ఇప్పుడు చరణ్ బ్రో ఎక్కడో పిలుచుకెళ్తున్నాడు. అన్న మీకు ఒక మంచి చోట పిలుచుకెళ్తానా, చాలా బాగుంటుంది ఆ ప్లేస్ అన్నాడు. సో పదంపా అన్న. చూస్తే ఇక్కడ విశాల్ మెగా మార్ట్ దగ్గర వచ్చి ఆపిండు. ఎందుకు ఆపిండో నాకు అర్థం కాలేదు. సో ఇదన్న ఎంతైందన్న బిల్లు? చరణ్ ఆడుకో మంచి చోట పిలిచబోతా అని చెప్పి లేడీస్ ఫేర్కి పిలుచుకొస్తావా అంటే ఏం చరణ్? అంటే నాకు పెళ్ళి అయిందని చెప్పి నువ్వు మరీ అన్న వీడికి వచ్చి అంటే ఇండైరెక్ట్గా నువ్వు ఏమన్నా అంటే ఏంది నాకు అర్థం కాలే.
తీసుకొచ్చింది Mr task గారు.
నేను
అదే అండి, మీదే కదండి. ఎందుకంటే
వీడు చూడు, ఇంకా వీడు ఫోన్ వచ్చినప్పటి నుంచి ఒకటే ఫోన్ వీడు. మంచి చోట అని చెప్పి నేనేమో చరణ్ చూడు ఏందో ప్యాకెట్లు చూసి తీసుకుంటే పిలుచుకొచ్చినాడు ఈడ. ఇంకా మీకు తెలుసు కదా గైస్ ఈడ ఏం దొరుకుతాయి అనేది. ఇంకా మీరు కామెంట్స్ చెప్పండి. చరణ్ చూడు చరణ్, ఎందుకు చరణ్ మొహం దాపెట్టుకుంటాను?
భయా లిస్టిన్ హే, లిస్టిన్
లెట్రిన్
లెట్రిన్ होता है वो बहुत భయా.
హ్యాండ్ వాష్ ఉంది ఇక చూస్తే హ్యాండ్ వాష్ ఉంది.
మళ్ళీ మెగా మార్ట్ చిన్న మార్ట్
టమాటీ వద్దో ఇది తీసేసుకో. పేస్ట్ బ్రష్ దొరికిందా?
రారా, దొరికింది రారా.
దొరికింది. లిస్ట్రిన్ లిస్ట్రిన్
కూల్ డ్రింక్ కావాలి అర్జెంటుగా. బయట జ్యూసులు తాగుదామా? ఇది ఒక్కటి చాలా
లిస్ట్రిన్ గైస్, ఇది లిస్ట్రిన్.
ఎరా, బయట పోయి జ్యూసులు తాగుదామా?
బయట కిందే ఉంది మామ ఆడ pizza shop, juice shop, milk shakes, థండా గరం.
అవునా సరే, ఇది కింద పోయి నోట్లో ఊసేసి.
అన్న ఆ వాష్రూమ్ ఇట్లా వెళ్ళి మొహం కడుక్కొని వస్తాడు.
అరే ఇది ఇది కొట్టరా సార్ నోట్లో, నువ్వు రారా.
అది కొట్టు నోట్లో చాలు
దాని బ్రష్ చేసిన దానికన్నా వంద రెట్లు
వంద రెట్లు. గ్రౌండ్ ఫ్లోర్ మే అయితే దీనికోసం ఇక్కడికి వచ్చినాము, ఇది తీసుకున్నాము.
వేసుకొని వెళ్ళిపోతే ఏమంటాడు?
ఇప్పుడు దీంతో బ్రష్ చేస్తాడు వీడు. ఈయన కూడా
బ్రష్ చేసేది కాదు కదా. To help protect from gum problem, bad breath and plaque. This ప్రశాంతంగా మనకు మౌత్ వాష్ బ్రష్ చేసే ఓపిక లేదు.
బాప్ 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 బాప్. ఇది ఫస్ట్ తొందర చేసుకుంటే కింద పోయి ఆడ ఏమన్నా తాగి తాగి తిని.
మాట్లాడుతుంటే మనుషులు పడిపోతున్నారు.
చరణ్ని ఈరోజు Charan he's going to meet his girlfriend అనమాట. సో బట్టలు కొంటున్నాడు ఈడ, షాపింగ్ చేసేకి వచ్చినాడు.
చరణ్ చేసుకుంటావా లేకపోతే చరణ్ రేయ్
వా చరణ్ అది వేసినావు ఇంకో బ్యాట్ మ్యానే చరణ్ నువ్వు. ఇంకా నువ్వు ఏం చెప్పే అవసరం లే, దొరికిపోతుంది. ఇంకా ఇది వేసుకో చరణ్, బాగుంది అది, బాగుంది, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తావు
ఇది బాగుంటుంది.
నీ ఇష్టం,
దాని మీద. ఎట్లా కనిపిస్తావు అనుకున్నావు నా అమ్మ?
నేను బిల్లు ఎక్కువ కదా, ఇంకేం కావాలి?
Charan Teja U N Q long distance.
ఇది సైజ్.
జనవరి ఫస్ట్కి ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ చరణ్ పిలుచుకొచ్చినాడు మాకు. ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ తిందామన్నా, జనవరి న్యూ ఇయర్ ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇక్కడ ఎక్కడో ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాము అత్తాపూర్లో. రాజన్న రూత్ గారు పైకి వెళ్ళారు. నేను ఫోన్ మాట్లాడే లోపల లేట్ అయిపోయింది. చూద్దాం ఇప్పుడు బూట్ క్యాంప్లో మన వాళ్ళు ఏమేమి ప్రాక్టీస్ చేస్తారు, ఏం చేస్తారు, వాట్స్ హ్యాపెనింగ్ అని. Let's go. దేవుడు బిడ్డ యుఎన్క్యూ దేవుడు బిడ్డ బూట్ క్యాంప్. ఎన్నో ఫ్లోర్ అంట? లిఫ్ట్ ఉంటుందిగా.
Sir big fan sir. Sir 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 ఎట్లా సార్ కొట్టేది ఒకసారి చూపించండి సార్, నేను చూస్తా. ఓ చూసారా గైస్, ఒకప్పుడు ఇట్లా కూర్చొని నేను చదువుకుంటా అంటే ఈ వయసులో. ఈ కాలం పిల్లలు చూసారా, ఈ స్పోర్ట్స్ Unq Godsent Nishu O P. ఇట్లా మనం ఊపు ఊపుతావు కదా, రెడీగా ఉన్నావు కదా, ప్రాక్టీస్ చేస్తాను కదా, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేసి అడుగు, నేను క్లియర్ చేస్తా. టెన్షన్ ఏం పడకు. మ్యాచ్ ఆడేసిరా, అన్నతో నీతో పర్సనల్గా మాట్లాడాలంటాడు. సో ఇది మన బూట్ క్యాంప్ అనమాట. రోజు వీళ్ళంతా ఈ స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేస్తే మనోడు six packs. Don't chase, stop chasing your dreams because dreams do come true. ఏంది మామ సచిన్ టెండూల్కర్ చేసినావు, ఇక్కడ ఏం చేసినావే? If you get up in the morning and think the future is going to be better, it is a bright. అంటే మన వాళ్ళకి మోటివేషన్ ఇది. ఓ my God, వా దేవుడు బిడ్డ రూత్. ఫైట్ అవుతుంది, ఫైట్ అవుతుంది.
నైస్, ఇద్దరు నాక్. ఇంకొకడే ఇంకొకడే లెవెన్, టీమ్ లెవెన్ లాస్ట్ ఒక్కడే. స్పైడర్ స్పైడర్ క్లోజ్ లో లాస్ట్. అదే స్పైడర్ క్లోజ్ లో లాస్ట్ దారా వచ్చేసిన. స్పైడర్ ఎక్కడ?
నీషు నీషుని చూడండి.
అయిపోయారు వెనకాల. మీరు తొందర వెహికల్ వేసుకున్నాను.
నువ్వు రేపు పొద్దున్న కాలేజ్కి వెళ్ళాలా?
బైక్ వేసుకొని వెళ్ళిపోతున్నాడు పిచ్చిన కొడుకు, వెళ్ళిపోయాడు.
దేవుడు బిడ్డ నిషు ఓపి.
నాకు ఇక్కడ
సో ఇదన్నమాట మామ ఈరోజు వ్లాగు. చాలా డేస్ తర్వాత వ్లాగ్ చేశా. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ రాజన్న మనోళ్ళకి ఫుల్ మోటివేషన్ ఇచ్చాడు ఇక్కడ నిలబెట్టి. ఇంకా రాజన్న మోటివేషన్ ఇస్తే ఇంకా మీకు తెలిసిందేగా, మనోళ్ళకి ఒకటే ఒక మాట చెప్పాడు, కప్పు కొట్టుకొస్తున్నాం అంతే. అండ్ స్టేజ్ మీద మనకు కనిపించాలి Unq Godsent Boot Camp.
Bye bye.
Okay guys, bye. ఇంతటికే ఈ వ్లాగ్ end చేస్తున్నా.
Bye Ruth, take care.
Next వ్లాగ్లో కలుసుకుందాం.
Ruth, Ruth, నువ్వు అక్కడే ఉండు, నువ్వు రాద్దు, మేము పోయిస్తాం.
See you soon.
బాయ్.